ఫ్రెండ్స్, మీరు చూస్తుంది SRR college ఎదురుగుండా ఉన్న పిరమిడ్ హౌస్. ఈ పిరమిడ్ని కృష్ణా జిల్లాలో మొదటగా అసలు పిరమిడ్ అంటే ఏంటి, ధ్యానం అంటే ఏంటి అని ఎంతో పరిశోధన చేసిన తర్వాత ఈ పిరమిడ్ని నిర్మించారు జక్కా రాఘవరావు సారు, పద్మా మేడం గారు. మరి వీరు ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని అర్థం చేసుకుని పత్రిజీ సాంగత్యంలో ఎన్నో విషయాల్ని తెలుసుకుని మరి ఈ పిరమిడ్ని నిర్మించి అందరికీ ఆదర్శంగా నిలిచారు సారు. మరి నేను కూడా 2008 నుంచి ఈ పిరమిడ్ని దర్శించి నాకు వీలైనప్పుడల్లా ధ్యానం క్లాసులకి అక్కడికి వెళ్తూ ఎన్నో విషయాల్ని అర్థం చేసుకుంటూ నేను కూడా ఈరోజు స్పిరిచువల్ ప్రకారంగా ఎంతో అద్భుతంగా నా ధ్యాన జీవితాన్ని గడుపుతున్నాను. మరి అందులో భాగంగానే ఈ ఛానల్ని కూడా పెట్టడం జరిగింది. మరి మీ అందరూ కూడా ధ్యానులుగా, ఆత్మజ్ఞానులుగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.